రాజ కుటుంబం నుంచి రాజకీయాల్లోకి వచ్చిన అశోక గజపతికి అదే రాజ్భవన్ ఇప్పుడు ఆహ్వానం పలుకుతోంది. రాజుగారికి గవర్నర్ గిరి దక్కింది.
గోవా గవర్నర్గా పూసపాటి అశోక్ గజపతిరాజు నియమితులయ్యారు. మూడు రాష్ట్రాలకు గవర్నర్లను నియమిస్తూ రాష్ట్రపతి ముర్ము ఉత్తర్వులు జారీ చేశారు. హర్యానా గవర్నర్గా ఆషిమ్ కుమార్ ఘోష్, లడఖ్ లెఫ్టినెంట్ గవర్నర్గా కవిందర్ గుప్తా, గోవా గవర్నర్గా అశోక్ గజపతిరాజును రాష్ట్రపతి నియమించారు. అశోక్ గజపతిరాజు తన సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఎమ్మెల్యేగా, ఎంపీగా, ఉమ్మడి ఏపీలో మంత్రిగా, కేంద్ర మంత్రిగా ఇలా వివిధ హోదాల్లో ఆయన సేవలు అందించారు. భారతదేశ సంస్థానాలలోకెల్లా అత్యంత గౌరవం పొందిన గజపతిరాజుల వారసుడిగా రాజకీయాల్లోకి వచ్చిన అశోక్ గజపతిరాజు జనతా పార్టీ నుంచి తన ప్రస్థానాన్ని ప్రారంభించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తొలిసారి విజయనగరం ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఒక్క రెండు వేల నాలుగులో తప్ప వరుస విజయాలు నమోదు చేశారు. ఎన్టీఆర్, చంద్రబాబు కేబినెట్లలో కీలక మంత్రిత్వ శాఖలను నిర్వర్తించారు. రెండు వేల పద్నాలుగులో తొలిసారి విజయనగరం ఎంపీగా పోటీ చేసి గెలిచిన గజపతిరాజు మోదీ కేబినెట్లో విమానయాన మంత్రిగా పనిచేసి జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నారు. చంద్రబాబు సమకాలీకుడిగా పేరొందిన అశోక్ పొలిట్ బ్యూరో సభ్యుడిగా టీడీపీకి విశేషమైన సేవలందించారు. అశోక్ గజపతిరాజుకు క్లీన్ ఇమేజ్ ఉంది. అయితే వయోభారంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు దూరంగా ఉండి తన స్థానంలో కుమార్తె అదితి గజపతిని బరిలో నిలిపి ఆమెతో పాటు జిల్లాలో పార్టీ అభ్యర్థుల విజయానికి కృషి చేశారు.